మనలో కొంతమందికి ప్రతిరోజు గుడికి వెళ్ళే అలవాటు ఉంటే ఇంకొంతమంది వారంలో 2-3 రోజులు మాత్రమే గుడికి వెళ్తూ ఉంటారు. ఇంకొంతమంది కేవలం ఫెస్టివల్ సమయంలో మాత్రమే ఆలయాలకు వెళ్తూ ఉంటారు. ఆలయానికి వెళ్ళడం మంచిదే, కానీ తెలిసి తెలియక చేసిన పొరపాట్ల వల్ల లేనిపోని సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. ముఖ్యంగా ప్రదక్షిణలు చేసే సమయంలో చిన్న చిన్న తప్పులు అస్సలు చేయకూడదని చెబుతున్నారు. మరి ఆలయానికి వెళ్ళినప్పుడు ప్రదర్శనలు ఎలా చేయాలి, ఎన్ని ప్రదక్షిణలు చేయాలి అన్న విషయానికి వస్తే, మొదట ఎప్పుడైనా సరే ఆలయంలోకి వెళ్ళాక అక్కడ ఉన్న ధ్వజస్తంభాన్ని ముందుగా దర్శనం చేసుకోవాలి. ధ్వజస్తంభం దర్శనం తర్వాత ప్రధాన ఆలయంలోకి వెళ్ళాలి. అయితే ఆలయంలో ధ్వజస్తంభం ఏదైతే ఉంటుందో ఆ ధ్వజస్తంభం నుంచి ప్రారంభించి మళ్ళీ ధ్వజస్తంభం వరకు వస్తే ఒక ప్రదక్షిణ పూర్తి అయినట్టు. అలా ప్రదక్షిణలు మాత్రమే చేయాలి. ఒకవేళ మీరు హనుమంతుని ఆలయానికి వెళ్తే అక్కడ 5 ప్రదక్షిణలు చేయడం మంచిది. మీరు ఏదైనా కోరిక కోరుకుంటే 5 లేదా 11 ప్రదక్షిణలు లేదా 27 ప్రదక్షిణలు లేదా 54 ప్రదక్షిణలు లేదంటే 108 ప్రదక్షిణలు చేస్తే మంచి ఫలితం ఉంటుందట. ఇక నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయాలి అనుకున్న వారు 3 లేదా 9 సార్లు ప్రదక్షిణలు చేయవచ్చట. అంతకంటే ఎక్కువ చేయాలనుకున్న వారు 11 లేదా 21 లేదా 27 ప్రదక్షిణలు చేయవచ్చని చెబుతున్నారు. ఎప్పుడూ కూడా 2 ప్రదక్షిణలు అసలు చేయకూడదు. 3 లేదా 5 లేదా 7 ఇలా బేసి సంఖ్యలు వచ్చేలా ప్రదక్షిణలు చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయట. గుడిలో చాలా మందికి ప్రదక్షిణలు ఎలా చేయాలో తెలియక రివర్స్లో కూడా చేస్తూ ఉంటారు. అలా రివర్స్లో చేయడం వల్ల లేనిపోని సమస్యలు వస్తాయని చెబుతున్నారు. అలాగే చాలా మంది ప్రదక్షిణ పూర్తి చేసిన తర్వాత ధ్వజస్తంభం ముందు నుంచి వెళ్తుంటారు. కానీ అలా అస్సలు చేయకూడదు.